ఎట్లా నువ్వు సేవలో ముందుకెళ్తావు? అవతల వాళ్ళు ముందుకెళ్తున్నారు. ముందుకెళ్తున్నారంటే వాడు ఆరు రోజులు కష్టపడ్డాడు. పది ఎకరాల పొలం దున్ని వ్యవసాయం చేసి పండించినోడు ఎకరం పొలం వేసుకుని దాని కలుపు కూడా సరిగ్గా తీయకుండా గాలికి తిరిగినోడు ఇద్దరు ఒకటేనా? మన భాషలో చెప్పాలంటే పది ఎకరాలు వేసాడు వాడు, సచ్చినట్టు సేద్యం చేశాడు, రాత్రి పగలు కష్టపడ్డాడు. రేపు పంట చేతికి వచ్చినప్పుడు బస్తాలు ఇంట్లో చేర్చుకుంటాడు. వాడిని చూసి ఏడికి తెట్ట నువ్వు? ఎకరానికి ముప్పై కాడికి తక్కువ వేసుకుంటే, లేదు నలభై, లేదు ముప్పై వేసుకో, మూడు వందల బస్తా పది ఎకరాలు కష్టపడ్డాడు, రాత్రి పగలు తిన్నాడో తినలేదో నానా చాకరీ చేశాడు, మూడు వందల బస్తా చేర్చుకున్నాడు. మూడు వందల బస్తా వచ్చిందండి. మనకి ఏడొస్తాయి? ఎవడు నిద్రపోమన్నాడు? ఆ తిని పొట్టరుద్దుకుంటే ఎవడు తిరగమన్నాడు? ఆ ఫుల్ గాస్పల్ అనుకుంటే ఎవడు తిరగమన్నాడు? కష్టపడు నువ్వు కూడా. వారు శ్రమపడినట్టు శ్రమపడు, వారు ఆశ్రయించినట్టు దేవుణ్ణి ఆశ్రయించు. వారి కంటే మెరి మెరిట్గా నువ్వు చేయటానికి దేవుడు నీ కృపనిస్తాడు. అంతేగాని ఇతరుల ఆశీర్వాదాన్ని చూసి విషపు చూపు నిలపొద్దు. వాళ్ళు తింటున్నారే, వాళ్ళు ఇలా ఉంటున్నారే, వాళ్ళు ఇలా పొందారే, వాళ్ళు ఇలా ఈ స్థాయికి వెళ్ళారని వాళ్ళకెళ్ళి చూసే కొద్దీ చూసే కొద్దీ కొంతమందికి తెలియదు ఇది ఒక తప్పు, ఇది ఒక పొరపాటు, ఇది ఇంకా మనల్ని పాడు చేస్తాను తెలియదు. అలా చూసి ఇబ్బంది పడతా ఉంటారు. ఇన్సైడ్ లోపల లోపల నలిగిపోతూ ఉంటారు. అలా నలిగే కొద్దీ వీళ్ళు ఇంకా అణగారిపోతుంటారు. ఆ బుద్ధి వాళ్ళలో పోయిందాకా, ఇతరుల ఆశీర్వాదం చూసి అక్కసుతో అల్లాడే వాళ్ళ ఆ మైండ్ మారిందాకా, వాళ్ళ దృష్టి అటు మళ్ళీ వాళ్ళని ఆశీర్వదించిన దేవుని వైపు చూసిందాకా వీళ్ళని తొక్కుతానే ఉంటాడు ఆయన. ఎంతమందికి అర్థమైందో ఏమో. సూపర్గా అర్థమైంది. ఇది అర్థం కాకపోతే ఇంకేముంది, అర్థమైద్ది. ఎటు చూడాలి? ఇతరుల ఆశీర్వాదాలు చూసి ఏడవాలా, లేకపోతే అది పొందిన వాళ్ళు ఏ మెట్టును సాధన చేసి పొందారో ఆయన వైపు చూడాలా? యా, రెండు అయిపోయినాయి. ఇంకొక టైపు చూపు ఉంది. ఫస్ట్ చూపేమో అనవసర విషయాల్లోకి జోక్యం చేసుకునే చూపు. స్తోత్రం. నర్సు పని ఏంది? పేషెంట్ వస్తే ఇంజక్షన్ చేయటం. డాక్టర్ గారి సొరుగులు ఎంత వస్తుందో చూడకూడదు. డాక్టర్ గారు లోపల ఎవరితో మాట్లాడుతున్నాడు, అక్కడికి పోయి తలుపు దగ్గర చెవి పెట్టి లోపల పేషెంట్ ఏం చెబుతుంది, ఈయన ఏం మాట్లాడుతున్నాడు, లేకపోతే ఆ పురుషుడు పేషెంట్ ఏం చెబుతున్నాడు, డాక్టర్ గారు ఏం చెబుతున్నారు, ఆ పర్సనల్స్ వినే పని కాదు నర్సుది, కాంపౌండర్ది. పేషెంట్ని పంపిస్తాడు, ఆ ఇచ్చినటువంటివేవో చూసి ఖచ్చితంగా ఇంజక్షన్స్ తెప్పించి వాళ్ళకి చేయాలా, వాళ్ళ ఇది చేసుకో, ఎట్టేసుకో, ఆ బిళ్ళ, ఆ ట్యాబ్లెట్ ఎట్లా అని చెప్పాలి అంతవరకు. నీకు అని తలుపుల దగ్గరికి పోయి ఇది ఇట్లాంటి వాళ్ళని ఏమంటారు? అనవసరపు పనులు అన్నమాట చేయకూడదు. అట్లా ఆ దరిద్రపు మనసు ఎవ్వరిలో ఉన్నా మార్చుకోండి. అనవసరపు విషయాల్లోకి ఇన్వాల్వ్ అయ్యి జోక్యం చేసుకొని లేనిపోయిన శాపాలు తెచ్చుకోవద్దు. మొదటిది. ఈ రెండోది రెండోది ఏం చెప్పాను నేను? పక్క వాళ్ళ ఆశీర్వాదం వైపు చూసి ఏడవద్దు. వాళ్ళని దీవించిన దేవుడు నిన్ను రెట్టింపుగా దీవిస్తాడు. ఆయన వైపు చూడు, ముచ్చటపడు, సంతోషించు, ఆనందించు. నీ సహోదరుడు బాగున్నాడు, నీ సహోదరి బాగుంది. వాళ్ళని దీవించిన వరుసలో నెక్స్ట్ నిన్నే దీవించబోతున్నాడు దేవుడు. నెక్స్ట్ నిన్నే దర్శించబోతున్నాడు, నెక్స్ట్ నిన్నే హెచ్చించబోతున్నాడు, నెక్స్ట్ నిన్నే నిలబెట్టబోతున్నాడు ఆయన, నెక్స్ట్ నిన్నే వాడుకోబోతున్నాడు ఆయన. సంతోషపడు, కష్టపడు, ప్రయాసపడు, కృప చూపుతాడు. అంతేగాని వాళ్ళు వాళ్ళు దీవించబడ్డని వాళ్ళ ఆశీర్వాదం వైపు చూసి ఆడవద్దు. కొంతమందికి కొంతమందికి భలే బయటపడతారండి. కొంతమంది వీడికి తక్కువ మార్కులు వస్తే తిడతా ఉంటారు. పక్కనోడికి కూడా తక్కువ మార్కులు వచ్చినాయి అనుకో, ఏముందిలేయా ఏముంది అంటే వాడికి తగ్గినాయి కాబట్టి, వాడికి ఎక్కువ వచ్చి వీడికి తగ్గినాయా, వీడికి దినం చేశారే. నో, అట్లా ఏ విషయంలో కూడా దయచేసి ఉండొద్దు. రెండు. మూడోది, యేసు ప్రభు మీద పరిసయ్యులు నిలిపిన చూపు, దృష్టి. ఇదేంటో తెలుసా? రంధ్రాన్వేషణ. దొరకబుచ్చుకోవాలి, పబ్లిక్ చేయాలి. ఇదొక టైపు దృష్టి. వాళ్ళు ఏ కాడికి గుంట నక్కల్లాగా యేసు ప్రభు ఏం మాట్లాడతాడు, ఏం మాటల్లో తప్పులు పడదాం, యేసు ప్రభు ఎక్కడ ఎలా ప్రవర్తిస్తాడు తప్పులు పడదాం, వెతుకుతానే ఉంటారు. ఇక ఇదొక అదే దృష్టి. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఆయన మాటల్లో ఉన్న జీవం ఏంటి, అందులో ఉన్న అభిషేకం ఏంటి, అధికారం ఏంటి, అసలు విందాం, గ్రహిద్దాం, ఇది కాదు, దొరకబుచ్చుకుందామని కనిపెట్టుకుంటారు. నీకు తెలుసు కదా, ఇంక నేను చెప్పేదే ఉంది. వాళ్ళ చూపులన్నీ అదే, అసూయతో నిండి రంధ్రాన్వేషణ. ఈ టైప్ వాళ్ళు ఉన్నారా లేదా? సార్వత్రిక సంఘంలో ఉన్నారా లేదా? కొంతమంది అయితే అచ్చంగా ఇప్పుడు యూట్యూబ్ దొరికింది కదా, యూట్యూబీ, ఈ యూట్యూబీలో ఛానల్లో ఓపెన్ చేశారు. అచ్చంగా వీడికి అదే పని, ఇంక రెండో పనే లేదు. అందరి అందరి విసర్జనలని వెతుకుతూ ఉంటాడు వీడు. అర్థమైందా? గొర్రె వెతికిద్ది, గొర్రె ఏం వెతికిద్ది? పచ్చిక బయళ్లలో పచ్చిక వెతికిద్ది. పంది పంది ఏం వెతికిద్ది? దానికి అదే ఆనందం, విసర్జనలు వెతికిద్ది పంది. అట్లాగే ఒక్కొక్కడు ఇక అదే పని పెట్టుకున్నాడు అనమాట. అదేంటంటే నేను సంఘాన్ని ఉద్ధరించడానికి పుట్టాను, నేను సంఘాన్ని ఉద్ధరించడానికి పుట్టాను. సంఘాన్ని ఉద్ధరించడానికి పుట్టావు, దిద్దుబాటు చేయడానికి పుట్టావు, బాగుందిరా. అసలు నువ్వు చేసింది ఏంది? అసలు ఇంతకు నువ్వు చేసిన సేవ ఏంది? నువ్వు చేసిన పరిచర్య ఏంది? అసలు నువ్వు పొడిచిన పోటీ ఏంది? పట్టుమని పది మంది ఆత్మని రక్షించిన చరిత్ర ఉండదు వీడికి. వీడు వేలాది మంది లక్షలాది మంది జీవితాలను ప్రభావితం చేసి తిని తినక రాత్రి పగళ్ళు కష్టపడి నానా బాధలు పడి ప్రయాసపడి ఆత్మల్ని వెలిగించి సంఘాలను కట్టి సేవకుల్ని సిద్ధపరిచి అనేక జీవితాలను రక్షణలోకి నడిపించడానికి దేవుని చేత వాడబడిన పాత్రల్ని వీడు కూర్చుంటాడు. వీడికి పది మందిని సంపాదించి రక్షించి వాళ్ళ కోసం కష్టపడిన చరిత్ర వీడికి ఉండదు. వీడికి అదే పని. ఏ పని? ఇక పంది వెతికినట్టు వెతుకుతూ ఉంటాడు. నేను అంటున్నా, లోపముగా ఉన్న వాటిని విమర్శించి దిద్దుబాటు చేయటం ఎంత మాత్రం తప్పు కాదు, అది రైటే. అయితే ఎవడు చేయాలి? మొదటి కాన్పులో ఉన్న మనిషికి మొదటి కాన్పులో ఉన్న మనిషికి కనీసం రెండు మూడు కాన్పులు అనుభవం ఉన్న మనిషి నిలబడి, అమ్మా కొంచెం బాధ ఉంటుంది రా తల్లి, అలా కాదమ్మా ఇట్లా ఇట్లా అని ఆలోచన చెబితే వాడు పెద్దగా అరవకమ్మా, కొంచెం ఓర్చుకోరా, హై బీపీ వస్తుందిరా, తలనరాలు ఎఫెక్ట్ అవుతాయి, కొంచెం ఓర్చుకోరా, కొంచెం తట్టుకోమ్మా, ఏదో పెద్దోళ్ళు చెప్పి, ఏది ఆల్రెడీ మూడు నాలుగు కాన్పులు పొందినావా, అనుభవం పొందినావా, కొత్తగా పాపం తొలి కాన్పులో ఉన్నటువంటి బిడ్డకి సలహా చెప్తే ఓ పద్ధతి. ఆమె కూడా ఆ సలహా చెప్పి ఆమె చేతినే పట్టుకొని ఆ ప్రసవేదన పడి, మరి మిమ్మైనా మా అమ్మాయినా అంతే అన్నారు కదండి అంటది. ఇప్పుడు ఈ దరిద్రులు వచ్చి చెప్పటం ఎట్టుందో తెలుసా? వీడికి అసలు పెళ్ళే కాలేదు, అంటే ఈ అమ్మాయికి అసలు పెళ్ళే కాలేదు, కంటున్నావు ఐదో వాడిని కంటుంది, నలుగురిని కానీ ఐదో వాడిని కంటుంది. ఈ పెళ్లి కాని అమ్మాయి వచ్చి ఆమె దగ్గర నిలబడి, అసలు అట్లా అరుస్తావేంటి నువ్వు, అరవచ్చా అసలు, అదేం పద్ధతి అసలు చండాలంగా అరవ, ఎంత దూరం వినపడుతుంది, బజార్ మొత్తం వినపడుతుంది నీ కేకలంటే. అప్పుడు ఏమంటది? నలుగురిని కానీ ఐదో వాడి ప్రసవేదన పడుతున్న తల్లి ఏమంటది, రామ్మా అంటది. దగ్గరికి వస్తే ఏం చేసింది, ఈ నొప్పేమో కానీ కొడితే తిరిగిద్దనమాట గోబా దరికి. ఉనికి స్తోత్రం కలుగును గాక. పనికి మాలిందాన ఏమన్నా ఒక్కరినన్నా కన్నావే నువ్వు? అసలు మ్యారేజ్ అయిందా నీకు? బుద్ధి లేదని నాకు చెబుతావు సలహాలు, ఏం తెలుసు నీకు అంటది. నొప్పులు పడతానే ఆ మాట అంటది. ఇప్పుడు అట్టుంది దరిద్రులతో నేను మాట్లాడటం. కొంతమంది అదే రంధ్రాన్వేషణ, ఇతరులలో లోపములను వెతుకుట. ఈ టైప్ వాళ్ళు బయట వాళ్లే కాదు, సంఘాలలో కూడా ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే లోపాలు మాత్రమే తీసుకుంటారు. అంతా బాగుంది కానీ అదొకటి బాగలా. చూసారా మరి? అంతా బాగుంది కానీ అదొకటి బాగలా, అంతా బాగుంది కానీ అదొకటి బాగలా. మనిషి బుద్ధి దరిద్ర బుద్ధి.